I got కర్మయోగిలో భారతీయ సాక్ష్య అధినియమం రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి అసెస్మెంట్కు సంబంధించినటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ చూద్దాం. మొదటగా స్టార్ట్ అసెస్మెంట్ని క్లిక్ చేస్తే ఫస్ట్ క్వశ్చన్ వస్తుంది. ఒకటో క్వశ్చన్ వచ్చేసి భారతీయ సాక్ష్య చట్టం రెండు వేల ఇరవై మూడు పట్టికలో పేర్కొన్న సర్టిఫికెట్లు ఏ మేరకు ఉన్నాయి? Section sixty three two C. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే సెకండ్ క్వశ్చన్ వస్తుంది. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి పట్టికలో ఎలక్ట్రానిక్ సాక్ష్యాలకు ఎన్ని సర్టిఫికెట్లు ఇచ్చారు? ఆన్సర్ వచ్చేసి రెండు. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే మూడో క్వశ్చన్ వస్తుంది. మూడో క్వశ్చన్ వచ్చేసి భారతీయ సాక్ష్య చట్టం రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఎలక్ట్రానిక్ సాక్ష్యాన్ని కొన్ని సందర్భాల్లో ఏ రూపంలో పరిగణించవచ్చు? ఆన్సర్ వచ్చేసి ద్వితీయ సాక్ష్యం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే నాలుగో క్వశ్చన్ వస్తుంది. క్రింది సెక్షన్ ఏది ఎలక్ట్రానిక్ లేదా డిజిటల్ రికార్డుకు ఇతర డాక్యుమెంట్ల లాంటిది చట్టబద్ధ ప్రభావం కలిగి ఉంటుంది అని చెప్పింది? ఆన్సర్ వచ్చేసి సెక్షన్ సిక్స్టీ వన్. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే ఐదో క్వశ్చన్ వస్తుంది. ఐదో క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో భారతీయ సాక్ష్య చట్టం రెండు వేల ఇరవై మూడుకు సరైనది ఏది? ఆన్సర్ వచ్చేసి డాక్యుమెంట్ నిర్వచనాన్ని ఎలక్ట్రానిక్ను మరియు డిజిటల్ రికార్డులను కలుపుకోవడానికి విస్తరిస్తారు. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే ఆరో క్వశ్చన్ వస్తుంది. క్రింది వాటిలో ఏ పదం అంగీకారాన్ని అనవసరంగా చేస్తుంది? ఆన్సర్ వచ్చేసి బలవంతం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే ఏడో క్వశ్చన్ వస్తుంది. ఏడో క్వశ్చన్ వచ్చేసి భారతీయ సాక్ష్య చట్టం రెండు వేల ఇరవై మూడులో క్రింది పదం నిర్వచనాన్ని విస్తరించారు. ఆన్సర్ వచ్చేసి డాక్యుమెంట్. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే ఎనిమిదో క్వశ్చన్ వస్తుంది. భారతీయ సాక్ష్య చట్టం రెండు వేల ఇరవై మూడులో ఎలక్ట్రానిక్ మరియు డిజిటల్ రికార్డు పదాన్ని క్రింది వాటిలో ఏ నిర్వచనంలో చేర్చారు? ఆన్సర్ వచ్చేసి డాక్యుమెంట్. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే తొమ్మిదో క్వశ్చన్ వస్తుంది. భారతీయ సాక్ష్య చట్టం రెండు వేల ఇరవై మూడులో నిపుణుల విభాగాన్ని విదేశీ చట్టం, విజ్ఞానం మరియు కళతో పాటు మరింత విస్తరించారు. ఆన్సర్ వచ్చేసి నిజం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే పదో క్వశ్చన్ వస్తుంది. భారతీయ సాక్ష్య చట్టం రెండు వేల ఇరవై మూడు సెక్షన్ ఇరవై రెండు ప్రకారం ఒక ఆరోపితుడు ఇచ్చిన అంగీకారంలో క్రింది వాటిలో ఏది కోర్టుకు అనువుగా కనిపిస్తే అది నేర విధానంలో అనవసరంగా ఉంటుంది? ఆన్సర్ వచ్చేసి ప్రేరణ, బెదిరింపు, బలవంతం లేదా వాగ్దానం. దాన్ని టచ్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేస్తే do you want to submit అని వస్తుంది. ఆడ ఎస్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే కొంచెంసేపు వెయిట్ చేయమంటుంది. వెయిట్ చేసని మనకు ఎన్ని క్వశ్చన్లు కరెక్ట్ అయినాయి, ఎంత పర్సెంటేజ్ అనేది వస్తుంది. పదికి పది కరెక్ట్ అయినాయి. పర్సెంటేజ్ వచ్చేసి hundred percentage. Thank you friends.